So welcome back to Karthik Bio Academy YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థులకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి నా నమస్కారాలు. అయితే మనకి ప్రస్తుతానికి ఏపీలో డిఎస్సి నిర్వహణ మీద ఇంకా ఎటువంటి నిర్ణయం అనేది రాలేదు. అదేవిధంగా మనకి తెలంగాణ స్టేట్ చూసుకుంటే మనకి మేబీ జూలై అని అంటున్నారు. ఆల్రెడీ యాక్చువల్గా జూలై అని చెప్పారు కాబట్టి జూలైలో జరుగుతాయి. మరి ఏపీలో ఏదైనా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, ఏదైనా ఎలక్షన్ తర్వాత అంటే ఖచ్చితంగా అది కూడా మనకి జూన్ లేదా జూలైలో పోస్ట్ పోన్ అవుతాయేమో అనుకుంటున్నాను నేను, నా అభిప్రాయం. దయచేసి వేరే రకంగా అర్థం చేసుకోకండి. కాబట్టి ప్రస్తుతానికి ఈ ఏపీ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు కొంచెం మెథడాలజీ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు అంటున్న విషయం నాకు తెలుసు. అయితే ప్రస్తుతానికి మనం కార్తీక్ బయో అకాడమీ అనేటువంటి యాప్ని ఒకసారి విజిట్ చేసి దాంట్లో కొన్ని వీడియో అప్లోడ్ చేయాల్సి ఉంది. మరి ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థులకి మరి మెథడ్ బుక్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. తెలుగు అకాడమీ బుక్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఏపీలో సిలబస్ వేరు, అదేవిధంగా తెలంగాణలో సిలబస్ కొంత మార్పు అయితే ఉన్నాయి. తెలంగాణ అభ్యర్థులు అయితే ఖచ్చితంగా మనకి 2016లో ఉన్నటువంటి అకాడమీ బుక్ని రిఫర్ చేయాలి. ఏపీ అభ్యర్థులు అయితే ప్రస్తుతానికి ఏపీ గవర్నమెంట్, అదేవిధంగా తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ ఇద్దరు కూడా, అంటే I mean Telugu academy వారు మనకి 2024 లేదా 23లో, 23 కానీ 24 కానీ వీటిలో సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 బుక్స్ అనేవి రిలీజ్ చేశారు. కాబట్టి అవి రిఫర్ చేయాలి. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పేటువంటి అంశం ఏంటంటే, నేనైతే ప్రస్తుతానికి మెథడ్ బుక్ అయితే రాశాను. ఇటు ఏపీ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా రాశాను, అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా రాయటం జరిగింది. కానీ యాక్చువల్గా అది డిటిపి చాలా ఇబ్బంది ఉంటుంది, మరి చాలా కాస్ట్ ఉంటుంది ఒక పేజీకి అని చెప్పేసి ఇప్పుడు నాకు ఈ విషయం తెలిసింది. నేను ఏదో ఒక 20 రూపీస్, 30 రూపీస్ అనుకున్నాను కానీ పర్ పేజీ యాక్చువల్గా అయితే మనకి రెండు రాష్ట్రాల్లో నేను డిటిపి చేస్తున్నాను ప్రస్తుతానికి. వాళ్ళు మనకి ఒక 100 రూపీస్ ఒక పేపర్కి, ఒక పేజీకి వాళ్ళు పర్చేయటం జరుగుతుంది అనమాట. కాబట్టి డిటిపి ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా అయితే అవుతుంది. దట్ ఏంటంటే ఖర్చుతో పాటు మనకి ఈ డిటిపి బాగా లేట్ అవుతుంది అనమాట. కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేసినటువంటి అంశం ఏంటంటే మనకి ఆ మార్చి ఈ మంత్ ఎండింగ్ లోపు నాకు డిటిపి అయిపోతే ఏప్రిల్ మొదటి వారంలో ఏదైనా అవకాశం ఉంటే మనకి బుక్ అయితే ప్రింట్ చేద్దాము. ప్రింట్ చేసిన తర్వాత మార్కెట్లో లేకపోతే నేను ఇండివిజువల్గా పర్సనల్గా పంపిద్దాం అనుకుంటున్నాను. అయితే ప్రస్తుతానికి ఈ టైపింగ్ కొంచెం ఫాస్ట్గా అయిపోతే నేను రెండు విషయాలు చేస్తాను. ఒకటేంటంటే ఏపీ అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం ఏం చేస్తానంటే 2 బుక్స్ అనేవి మనకి రిలీజ్ చేస్తాను. ఆ 2 బుక్స్ మార్కెట్లో రిలీజ్ కాకపోతే, అసలు బుక్సే మనకి ప్రింట్ కాకపోతే, నా దగ్గర మనకి సాఫ్ట్ కాపీ పీడిఎఫ్ ఉంటుంది. ఆ పీడిఎఫ్ దాదాపు దానికి ఎంతో కొంత ఇది ఉంటుంది కాబట్టి నేను కొంచెం అభ్యర్థులకి రీజనబుల్ అయ్యేటువంటి రేటే పెడతాను. అమౌంట్ అనేది తక్కువ తక్కువ పెడతాను. ఎందుకంటే పీడిఎఫ్ ఫైల్ మీకు సాఫ్ట్ కాపీ సెండ్ చేస్తే మళ్ళీ మీరు ప్రింట్ తీసుకోవాలి కాబట్టి కొంచెం మీకు ఎక్కువ అమౌంట్ అవుతుంది. దాని రకంగా నేను చాలా లో అమౌంట్ అయితే పీడిఎఫ్ ఫైల్స్కి పెడతాను. ఆ పీడిఎఫ్ ఫైల్స్ ఎవరు కావాలనుకుంటే మీరు రీచ్ అని నేను చెప్తాను. వీడియోలు అన్నీ కూడా యూట్యూబ్లో వీడియోలు చేసిన తర్వాత మీరు నాకు అప్రోచ్ అవ్వండి. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, బుక్ రిలీజ్ అయితే మీ పర్సనల్ అడ్రస్కి నేను సెండ్ చేస్తాను. అది కూడా నేను అన్ని కరెక్ట్ అయితే మనకి ఏప్రిల్ అంటే మనకి ఏప్రిల్ మొదటి వారంలోనే ఆ బుక్స్ అనేవి ప్రింట్కి ఇవ్వాలి, లేకపోతే బుక్స్ అనేవి ఆ అభ్యర్థులకి చేరాలని చెప్పేసి నేను ప్లాన్ వేసుకున్నాను. కానీ ఇక్కడ తెలుగు డిటిపి ఎక్కడ ఎవరు చేయట్లేదండి. చాలా చాలా ట్రై చేశాను నేను. ప్రస్తుతానికి గుంటూరులో కొన్ని ఇచ్చాను, రాజమండ్రిలో కొన్ని కొన్ని చోట్ల చేయిస్తున్నాను. కొంచెం బర్డెన్గా అవుతుందన్నమాట. సో బర్డెన్ అయినా పర్లేదు, కానీ మనకి ఒక అవుట్పుట్ వచ్చిందనుకోండి, ఈ బయో మెథడ్ 10 యూనిట్స్ అనేవి అవుట్పుట్ వస్తే అవి చాలా ఉపయోగంగా ఉంటాయి. నేను చాలా జాగ్రత్తగా తెలుగు అకాడమీ బుక్స్ని రిఫర్ చేసి ఇటు తెలంగాణ అభ్యర్థుల కోసం ఇటు ఏపీ అభ్యర్థుల కోసం తెలుగు అకాడమీ బుక్స్ని రిఫర్ చేసి మీకు అర్థమయ్యే భాషలో నేను రాయటం జరిగింది. రాయటం ఒక ఎత్తు అయితే డిటిపి అనేది చాలా లేట్ అవుతుంది, ఆ విషయం మీకు తెలిసిందే. ఇప్పుడు ఏం చేస్తానంటే ఏప్రిల్ మొదటి వారంలో ఒకవేళ బుక్ రాకపోతే, కొంచెం లేట్ అయితే ముందు మీకు అవసరం అనుకుంటే నేను ఏప్రిల్ మొదటి వారంలో యూట్యూబ్లో వచ్చి మీకు అన్ని విషయాలు చెప్తాను. అప్పుడు మీరు ఎవరికైతే మనకి పీడిఎఫ్ ఫైల్స్ అవసరం అవుతుందో వాళ్ళు నాకు అప్రోచ్ అయితే మీకు నేను పంపిస్తాను. కాబట్టి ఏదైనా ఒక 100 పేజెస్ పీడిఎఫ్ తయారవ్వాలంటే తెలుగు డిటిపి చాలా కష్టము, చాలా అమౌంట్ బేరీజ్ అయ్యేటువంటి పరిస్థితి. తర్వాత పీడిఎఫ్ ఫైల్ కాకుండా మనకి టైం తొందరగా అయిపోయింది డిటిపి. నేను కూడా ఒకసారి ఆ బుక్స్ ఎంత అయితే అంటే ఆ ప్రింటింగ్ టైం ఎంత ఉందో చూసుకొని మీకు బుక్స్ రిలీజ్ చేయటమో ఏదో చేస్తాను. కాబట్టి ఈ మెథడ్ ఏపీలో ఉన్నటువంటి 20 మార్క్స్కు, తెలంగాణలో ఉన్నటువంటి 16 మార్క్స్ ఈ తెలుగు సారీ బయో మెథడ్కి మంచి మార్క్స్ స్కోరింగ్ సాధించే విధంగా నేను రాయటం జరిగింది. మ్యాక్సిమం 90% రాసేసి ఇచ్చేసాను నేను డిటిపికి, ప్రస్తుతంగా అవుతున్నాయి. కాబట్టి మీరు ఆ తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, ఏపీలో అభ్యర్థులు, మీరు ఏ బుక్ అయినా రిఫర్ అంటే I mean ఏ మార్కెట్లో చాలా బుక్స్ వస్తుంటాయి, మీరు తీసుకోండి, చదవండి, ఏ కోచింగ్లో ఉండండి. కానీ ఒక్కసారి ఈ కార్తీక్ బయో అకాడమీ లేదా కార్తీక్ పబ్లికేషన్ నుంచి వచ్చేటువంటి ఈ బయో మెథడ్ బుక్ కానీ లేదా ఈ బయో మెథడ్ పీడిఎఫ్ ఫైల్ కానీ ఒకసారి మీరు బై చేయండి, చూడండి, నచ్చితే చూడండి. మ్యాక్సిమం ఆ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుందో అలా ఇచ్చాను. తర్వాత ప్రతి పేజీలో కొన్ని క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేశాను. తర్వాత మనకి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ కూడా అందించాను. అదేవిధంగా ఆబ్జెక్టివ్ బిట్స్ నియర్లీ ఒక 500 ఆబ్జెక్టివ్ బిట్స్ సొంతంగా నేను తయారు చేశాను. ఇవన్నీ కూడా బుక్లో పెడతాను. తర్వాత ప్రతి యూనిట్ అనేది ఎలా చదవాలి, ఏ ఏరియా ఇంపార్టెంట్ అని చాప్టర్ ముందు యూనిట్ 1 అనుకోండి, యూనిట్ 1 గురించి కొన్ని విషయాలు రాస్తాను, యూనిట్ 2 నుంచి కొన్ని విషయాలు రాస్తాను. అలాగే 10 యూనిట్లకు సంబంధించిన అంశాలన్నీ రాస్తే మీకు అవగాహన వస్తుంది. కాబట్టి ఏపీ తెలంగాణలో, సో ఏపీ అదేవిధంగా TSలో ఉన్నటువంటి అభ్యర్థులు త్వరలోనే మనకి మ్యాక్సిమం తెలంగాణ బయో మెథడాలజీ బుక్ రావటమో లేకపోతే PDF file రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి కొన్ని రోజులు వెయిట్ చేయండి, మీకు నేను అందిస్తాను. సో ఈ విషయం చెప్పడానికైతే మరి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు మన ఎగ్జామ్ డేట్ కన్ఫర్మ్ కాలేదు కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే ఆపొద్దు. రేపటి నుంచి మనకి కంటెంట్ వీడియోస్ యూట్యూబ్లో ఇంటర్మీడియట్ స్థాయిలో ఫ్రీగానే వస్తాయి. తర్వాత మనకి కార్తీక్ బయో అకాడమీ యాప్లో కొన్ని కోర్సెస్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్ అయిపోతే, నాకు 10th class exam అయిపోతే రేపు నుంచి ఫ్రీ అవుతాను కాబట్టి ఆ యాప్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఒకసారి చూసి ఇంకేమైనా వీడియోస్ అప్లోడ్ చేయాలంటే చేస్తాను. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఏప్రిల్ మొదటి వారం నుంచి మన యాప్లోనే ఆ తెలంగాణ వారికి కంటెంట్ క్లాసెస్ అనేవి, కోర్సెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అది ముందే పబ్లిష్ చేయను, మొత్తం అయిపోయిన తర్వాత ఒక కోర్సు మీకు అందిస్తాను. అది కూడా వీలైతే చేస్తాను, లేకపోతే లేదు. మ్యాక్సిమం దాని వైపు అడుగులు అయితే వేస్తున్నాను, చూడాలి. కాబట్టి దయచేసి మీరు ఈ రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కొన్ని రోజులు ఓపిక పడితే మీకు మంచి బుక్ అనేది మీ చేతికి వస్తుంది. Okay, thank you.